Hi friends, welcome to my channel. Narasimham తాతయ్య గారికి వీడియో కాల్ చేసి లక్ష్మిని ఓటమి పాలు చేస్తున్నాను అని అంటూ బెదిరించడానికి ట్రై చేస్తుండగా తాతయ్య గారు మాత్రం రివర్స్లో నరసింహానికి పెద్ద పంచ్ ఇస్తూ పెద్దగా నవ్వుతూ ఉంటాడు. ఇక నరసింహం కోపం తట్టుకోలేక నవ్వరా నవ్వు, ఇంకా సేపట్లో లక్ష్మి ఆ పైలోకానికి పార్సల్ అవుతుంది, నేనే గెలుస్తా అని అంటూ ఉంటాడు నరసింహం. ఏంట్రా నువ్వు గెలిచేదా? అసలు ప్లాన్ మొదలు పెట్టిందే లక్ష్మి. అటువంటి లక్ష్మి ఓడిపోతుందంటే నేను నమ్మాలా? లక్ష్మియే గెలిచి తీరుతుంది అని తాతయ్య గారు గొప్పగా లక్ష్మి గుచ్చి చెప్తుండగా ఏంట్రా దాని గుచ్చి అంత పెద్దగా ఎలివేషన్ ఇస్తున్నావు అని అంటూ ఉంటాడు నరసింహం. ఖచ్చితంగా ఇచ్చి తీరుతాను, నీ వల్ల లక్ష్మి ధైర్యం చచ్చిపోతుందా? అసలు తన ధైర్యం ఏంటో తెలుసా? తను తన చుట్టూ ఉన్న వాళ్ళ కోసం తన ప్రాణాలని కూడా త్యాగం చేస్తుంది. అసలు చిన్నప్పుడు ఏం జరిగిందో నీకు ఒక విషయం చెప్పనా? ఒక్క చిన్న సంఘటన చెప్తాను విను అని అంటూ తను హై స్కూల్లో చదివే టైంలో స్కూల్లో అగ్ని ప్రమాదం జరిగితే అందరి కోసం తను స్టాండ్ తీసుకొని తను నిలబడి అందరినీ ఆ స్కూల్లో నుండి బయటికి పంపాకే తను ఆ స్కూల్ నుండి బయటికి వచ్చింది. అది లక్ష్మి ధైర్యం. ఇప్పుడు నువ్వు లక్ష్మిని భయపెట్టడం ఏంట్రా? తన ధైర్యాన్ని చంపడం నీ వల్ల అవుతుంది అనుకుంటున్నావా? అయినా తన కోసం కాకుండా తన చుట్టూ ఉన్న వాళ్ళ కోసం బ్రతికే వాళ్ళకి ఏమీ జరగదు అని నరసింహానికి వార్నింగ్ ఇస్తూ ఉంటాడు తాతయ్య. ఇక నువ్విచ్చే వార్నింగ్ చూస్తుంటే ముచ్చటేస్తుందిరా, కానీ ఆ తర్వాత ఏం జరుగుతుందో నువ్వు ఊహించడం చాలా కష్టం. నేను చూసి నీకు వీడియో కాల్లో చూపిస్తానులే అని అంటూ కేర్లెస్గా తీసుకొని నరసింహం కాల్ కట్ చేస్తాడు. ఇక తాతయ్య గారు మాత్రం లక్ష్మి పైన ఏ మాత్రం కాన్ఫిడెంట్ తగ్గించుకోరు. మరోవైపు కార్లో వెళ్తున్న వాళ్ళ ఆలోచనలు వింతగా సాగుతూ ఉంటాయి. ఇక జాను ఏమో అంత ఈజీగా మా అక్క వదిలిపెట్టదు, మా అక్క సైలెంట్గా ఉండదు, ఏదో ఒకటి చేస్తుంది, అక్క ఇలా ఉంది అంటే నాకు నమ్మబుద్ధి కావట్లేదు అని అంటూ ఉంటుంది జాను. మీ అక్క మనతోనే ఉంది కదా, ఇంకేం ప్లాన్ చేస్తుంది, ప్లాన్ చేస్తే మనకు చెప్తుంది కదా అని వివేక్ కూడా అంటూ ఉండగా లేదు నేను నమ్మలేను అని అంటూ ఉంటుంది జాను. ఇక దేవయాని కూడా లక్ష్మి ఇంత సైలెంట్గా ఎందుకుంది అని అనుకుంటూ ఉంటుంది. మరోవైపు మనీషా కూడా లక్ష్మిని నమ్మలేక ఎందుకింత సైలెంట్గా ఉన్నావు లక్ష్మి, నీ తత్వం కాదు కదా ఇది, ఏం ప్లాన్ చేసావో చెప్పు అని అంటూ ఉంటుంది లక్ష్మి. నేను సైలెంట్గా ఉన్నానా? నీ ముందే ఉన్నాను కదా, నేనేం ప్లాన్ చేశాను? అయినా నా మీద నీకింత అనుమానం ఎందుకు అని లక్ష్మి అడుగుతూ ఉండగా, నీ గట్స్ గూర్చి, నీ ఆలోచన విధానం గూర్చి, నీ గూర్చి తెలిసిన వాళ్ళెవ్వరూ నువ్వు ఇలా ఉన్నావంటే నమ్మరు, చెప్పు ఏం ప్లాన్ చేస్తున్నావో అని మనీష అడుగుతుండగా, నా మీద నీకెందుకంత నమ్మకం అని అడిగేస్తుంది లక్ష్మి. నీ గూర్చి తెలిసిన వాళ్ళెవరైనా అలాగే అనుకుంటారు, చెప్పు అని మనీష మళ్ళీ అడుగుతుండగా, మిత్ర మన పక్కనే ఉంది కదా, తనేం ప్లాన్ చేస్తుంది అని అంటూ ఉంటాడు మిత్ర. ఇక సైలెంట్గా ఉండండి, ఆపండి అని అనేస్తాడు మిత్ర. ఇక నిజంగానే ఏదైనా ప్లాన్ చేసావా లక్ష్మి అని మిత్ర కూడా అడుగుతుండగా, అదేంటండి అని అనేస్తుంది లక్ష్మి. తాతయ్య గారు డేంజర్లో ఉన్నారు అని మిత్ర అనగానే నాకు తెలుసండి అని అంటుంది లక్ష్మి. ఇక ఒక చోట ఉన్నట్టుండి కార్ టైర్ పంచర్ అవుతుంది. మిత్ర కిందికి దిగి చూస్తాడు. కార్ టైర్ పంచర్ అవ్వడం చూసి చ పంచర్ అయింది అని అనుకుంటూ ఉంటాడు. ఇక వెనకాలన్న కారులో నుండి జాను, వివేక్, దేవయానిలు కూడా కిందికి దిగుతారు. ఇక ఏమైందన్నయ్య అని అడుగుతుండగా, కార్ టైర్ పంచర్ అయిందిరా అని అంటుండగా, నేను హెల్ప్ చేస్తాను అని అంటుంటాడు వివేక్ మిత్రతో. ఇక మిత్ర వెళ్ళి కార్ డిక్కీలో చూడగా ఇక అక్కడ స్టెప్ని కనిపించదు. ఇక నీ కార్లో ఉందో చూడరా అని అనగానే ఆ కార్లో కూడా స్టెఫ్నీ కనిపించదు. ఇదేంటి రెండు కార్లలో స్టెఫ్నీ కనిపించట్లేదు అని మిత్ర అనుకుంటూ ఉంటాడు. ఇక అక్కడే వెనకాల ఫాలో అవుతూ వచ్చిన నరసింహ మనుషులు ఏమైంది, ఎందుకు ఆగారు అని అడుగుతుండగా, కార్ టైర్ పంచర్ అయింది అని మిత్ర చెప్పేస్తాడు. స్టెఫ్నీ మార్చండి, తొందరగా బయలుదేరండి అని తొందర పెడతారు ఆ మనుషులు. ఇక స్టెఫ్నీ లేదు అని అంటూ ఉండగా, ఏదో ఒక విధంగా మీరు ఊరు దాటాల్సిందే అని నరసింహ మనుషులు అంటూ ఉంటారు. అక్కడే ఆగిన కార్లని దూరం నుండి చూస్తున్న నరసింహ ఎందుకు అని తన మనుషులకి కాల్ చేసి అడగ్గా, వీళ్ళ కార్ టైర్ పంచర్ అయిందన్నా, స్టెఫ్నీ కూడా లేదంట అని అనగానే వాళ్ళకి స్టెఫ్నీ అరేంజ్ చేయరా అని అనేస్తాడు నరసింహ. మేము స్టెఫ్నీ తీసుకొస్తాం, మీరు ఇక్కడే ఉండండి అని అంటూ వాళ్ళు వెళ్తారు. ఇక మనీషా తన అనుమానాన్ని కొనసాగిస్తూ రెండు కార్లలో టైర్స్ స్టెఫ్నీస్ లేకపోవడం ఏంటి అని అనుకుంటూ ఉండగా, ఏదైనా ప్లాన్ చేసావా లక్ష్మి అని మళ్ళీ అడుగుతాడు. మిత్ర కూడా అనుమానంగా లక్ష్మిని అదే మాట అడుగుతుంటాడు. నిజంగా ఏదైనా ప్లాన్ చేసావా లక్ష్మి అని అనగానే పొలం మారుతుంది. కాస్త వాటర్ ఇవ్వండి మనీషా, కాస్త వాటర్ బాటిల్ ఇవ్వు అని లక్ష్మి అనగానే ఇక కార్లో వాటర్ బాటిల్ చూస్తుంది మనీషా. ఇక కనబడకపోవడంతో వివేక్ కాస్త వాటర్ ఇవ్వు అని మళ్ళీ లక్ష్మి అడుగుతుంది. ఇక అందులో కూడా వాటర్ బాటిల్ కనబడకపోవడంతో ఇదేంటి, రెండు కార్లలో వాటర్ లేకపోవడం ఏంటి అని దేవయాని అంటూ ఉంటుంది. ఇక ఆ మనీష ఇదంతా అబ్నార్మల్గా ఉంది, రెండు కార్లలో స్టెప్నీస్, రెండు కార్లలో వాటర్ లేకపోవడం ఏంటి, నాకేదో ఇది తేడాగా అనిపిస్తుంది అని అంటుంటుంది మనీష. ఇక నీకు ప్లాన్స్ ఎక్కువ కదా, అలాగే అనుకుంటావు, కానీ నాకు కాస్తని వాటర్ కావాలి, అలా వెళ్ళి తాగొస్తాను అని లక్ష్మి వెళ్తూ ఉండగా మిత్ర నేను వస్తాను ఆగు లక్ష్మి అని అంటూ లక్ష్మితో పాటు మిత్ర కూడా వెళ్తూ ఉండగా దారిలో వాళ్ళకి మళ్ళీ ఒక కార్ అడ్డం వచ్చి ఇక ఇద్దరు వ్యక్తులు కిందికి దిగుతారు. ఏంట్రా ఎంతమంది ఫాలో అవుతారు మమ్మల్ని అని మిత్ర వాళ్ళని కొట్టడానికి ట్రై చేస్తూ ఉండగా ఇక లక్ష్మి ఆగండి, వాళ్ళు మనవాళ్ళు అని అంటూ ఉండగా ఎవరు లక్ష్మి అని మిత్ర అయోమయంగా అడుగుతుంటాడు. మన వాళ్ళేనండి, ఎక్కి కూర్చోండి అని అంటూ కార్ స్టార్ట్ చేయమంటుంది లక్ష్మి. ఒక ఇంటి దగ్గరికి వెళ్ళగానే కిందికి దిగమంటుంది లక్ష్మి. ఎందుకు లక్ష్మి ఇక్కడ అని అడుగుతుండగా ఇక్కడే తాతయ్య గారు ఉన్నారు, మనం రక్షించాలి అని అంటూ ఉంటుంది లక్ష్మి. ఇక్కడ ఉన్నట్టు నీకెలా తెలిసింది అని మిత్ర అడుగుతుండగా నిన్న వీడియో కాల్లో మాట్లాడుతున్నప్పుడు పక్క నుండి శివాలయం నుండి మాటలు వినబడ్డాయండి అని అనేస్తుంది లక్ష్మి. ఇక వాళ్ళు లోపలికి వెళ్ళి అక్కడున్న మనుషులని చితక బాధేస్తూ ఉంటారు. మిత్ర ఆ మనుషులని చితకబాది ఆ లక్ష్మి తాతయ్య గారు కట్లు విప్పి మీకేం కాలేదు కదా తాతయ్య గారు అని అంటూ చూస్తూ ఉంటుంది. ఏం కాలేదమ్మా, నన్ను కాపాడడానికి నువ్వు వస్తావని నాకు తెలుసు లక్ష్మి అని అంటూ తాతయ్యని తీసుకొని మళ్ళీ బయలుదేరుతారు ఆ లక్ష్మి మిత్ర. ఇక మరోవైపు అక్కడ కార్ దగ్గర లక్ష్మి లేకపోవడంతో కంగారు పడుతూ ఏంటి లాయరు, నిజంగా ఇదేమైనా ప్లాన్ చేసిందంటావా అని అడుగుతుండగా తను అనుకున్నంత స్మూత్ కాదు లక్ష్మి, చాలా వైలెంట్ అంట, అందరూ చెప్పుకుంటే విన్నాను, తను ఏదో ప్లాన్ చేసే ఉంటుంది అని అంటూ ఉంటాడు లాయర్ కూడా. ఎందుకంతలా అనుకోవడం, ఇక మనీషాకి కాల్ చేసి మాట్లాడండి అని లాయర్ అనగానే అలాగే అంటూ మనీషాకి కాల్ చేయగా నిన్న నేను కాల్ చేస్తే లిఫ్ట్ చేయలేదు, వీడిప్పుడు కాల్ చేస్తున్నాడు అని అనుకుంటూ తిట్టుకుంటానే మనీషా కాల్ లిఫ్ట్ చేస్తుంది. ఇక ఏమైంది, ఎందుకు ఆగారు అని అడుగుతుండగా స్టెఫ్నీ లేదు, మీ వాళ్ళు తేవడానికి వెళ్ళారు అని అంటూ ఉంటుంది మనీషా. ఇక మరి లక్ష్మి లేదేంటి, తనేం ప్లాన్ చేసిందో చెప్పు అని కంగారుగా నరసింహం అడుగుతుండగా ఎందుకంత కంగారు పడుతున్నావు, లక్ష్మి ఏం ప్లాన్ చేయలేదనే చెప్పింది, వాటర్ తాగడానికి వెళ్ళింది అని అంటుండగా ఎక్కడికి వెళ్ళింది అని అంతే కంగారుగా అడుగుతుంటాడు నరసింహం. నాకేం తెలుసు, నాకేమైనా చెప్పెళ్తుందా, అయినా వాటర్కి వెళ్ళానని చెప్పింది కదా, వచ్చేస్తుందిలే అని విసుక్కుంటూ మనీషా కాల్ కట్ చేస్తుంది. వాటర్కి వెళ్ళిందంట అని అంటూ మళ్ళీ లక్ష్మికి కాల్ చేస్తూ ఉంటాడు నరసింహ. ఏంటి ఇంకా వెళ్ళలేదేంటి అని అంటూ తొందరగా వెళ్ళండి అని అరుస్తూ ఉంటాడు నరసింహ. ఇక అంటే నువ్వు మమ్మల్ని ఇక్కడ నుండే చూస్తున్నావా అని అడుగుతూ ఉంటుంది లక్ష్మి. లేదు అని అనేస్తాడు నరసింహం. భయంగా కాల్ కట్ చేస్తాడు నరసింహం. ఏంటి సార్ అలా మిస్ అయ్యారు అని లాయర్ అడుగుతుండగా పసిగెట్టేస్తుందంటావా అని నరసింహం అంటుండగా ఆ లక్ష్మి గారు వదిలిపెడతారంటారా అని అంటూ ఉంటాడు లాయరు. ఇక నేను చూస్తున్నానని తెలుస్తుందే తప్ప బాంబు పెట్టింది ఎలా తెలుస్తుందంటావు అని మళ్ళీ తననే తానే సముదాయించుకుంటాడు నరసింహం. ఇక నరసింహం మనుషులు వచ్చి స్టెప్ని ఇవ్వగానే మిత్ర చేంజ్ చేయబోతుండగా వివేక్ సహాయం చేస్తాను అని అంటూ ఉండగా దేవయాని ఆపి నాకు తలనొప్పిగా ఉంది, టాబ్లెట్ కావాలి, మనం బయలుదేరదాం అని అంటూ ఉంటుంది. ఇక కాదు స్టెప్ని మార్చుకొని ఇద్దరం వెళ్దాం అని అంటూ ఉంటాడు వివేక్. లేదు వెళ్దాం పదా అని దేవయాని పట్టుపట్టగానే మిత్ర లక్ష్మి ఇద్దరు వెళ్ళమంటూ ఉంటారు. కానీ లక్ష్మి మనసులో ఎక్కడో కంగారుగా ఉంటుంది. ఇక మిత్ర స్టెప్ని మార్చుతూ ఉండగా అక్కడ నుండి జాను వాళ్ళ కార్ వెళ్ళిపోవడం చూసిన నరసింహం మళ్ళీ టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక మన ప్లాన్ ఫెయిల్ అవుతుంది అని అంటుండగా మనీషాకి కాల్ చేసి ఆగమని చెప్పకపోయారా అని అంటుండగా ఎందుకు ఆగమని చెప్పాలి అని అంటూ ఉంటాడు నరసింహం. ప్లాన్ అంతా ఫెయిల్ అవుతుంది అని అంటూ ఉంటాడు నరసింహం. ఇక లక్ష్మికి అదోలా అనిపిస్తూ ఉంటుంది. నరసింహం మాటలని మళ్ళీ ఒకసారి గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. ఇక లాయర్ ఇలా అంటుంటాడు, పోనీ మిత్ర వల్ల తమ్ముడు చెల్లెలు ఆ మనీష చచ్చిపోతుంది కదా అని అంటుండగా కాదు చావాల్సింది లక్ష్మి అని అంటుంటాడు నరసింహం. ఇక నరసింహం మాటలని అర్థం చేసుకున్న లక్ష్మి వివేక్కి కాల్ చేసి వెనక్కి రమ్మనగా ఎందుకు అని అడుగుతుంటాడు వివేక్. రమ్మని చెప్పానా అని కాస్త కసురుతుంది లక్ష్మి. ఇక మళ్ళీ కాల్ రివర్స్ తీసుకొని లక్ష్మి కార్ దగ్గరికి వెళ్తుంది. ఇక బాంబ్ అటాక్ నుండి లక్ష్మి ఏ విధంగా తప్పించుకొని నరసింహానికి బుద్ధి చెప్పనుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.